నెలకి ఎన్ని రోజులు జరుగుతుంది షూటింగ్ సినిమాల్ని?
నాకు అలానే ఉందన్న, ఒక నెలలో 20 రోజులు, 23 రోజులు కూడా చేయొచ్చు.
ఉండొచ్చు.
ఒక రోజుల్లో 6 రోజులు చేయొచ్చు, ఒక నెలలో సారీ ఒక నెలలో 6 రోజులు చేయొచ్చు, ఒక నెలలో 10 రోజులు చేయొచ్చు, ఒక నెలలో 20 రోజులు. అది మనం పలానా అని చెప్పలేం కదా, ఎందుకంటే దానికి ఒక రీజన్ కూడా ఉంది. ఒకప్పుడు పూర్తి టీవీ ఆర్టిస్ట్ నేను, అప్పుడు నేను చెప్పగలిగేవాడిని. ఓ 2 ప్రాజెక్టులు పట్టుకుంటే నీకు యావరేజ్ ఈ ప్రాజెక్ట్ ఈ వారం ఎన్ని రోజులు వస్తుంది, ఈ ప్రాజెక్ట్ ఈ వారం ఎన్ని రోజులు వస్తుంది, బ్లా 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 అని చెప్పి ఫైనల్గా ఒక యావరేజ్ పర్సంటేజ్ చెప్పచ్చు. ఇప్పుడు నేను సినిమాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ టీవీలు కూడా చేస్తూ వైఎం మీడియాకి వెళ్తున్నా. అంటే కొంచెం సినిమాలు టీవీలు తగ్గించి సినిమాలు ఎక్కువ ఇచ్చేస్తున్నా. దానివల్లనే కరెక్ట్గా మనం చెప్పలేము.
సినిమా ఇండస్ట్రీలో మీకు కాదు, ఈ సినిమా ఇండస్ట్రీలో మీకు గాడ్ ఫాదర్ అనే వారు ఎవరు ఉన్నారా?
మన ఉండదు కదన్న. ఉన్నారన్న.
ఎవరు పేరు చెప్పు.
నాకు గాడ్ ఫాదర్స్ ఉన్నారన్న. ఎందుకంటే ఈవెన్ అందరూ ఇంటర్వ్యూలో చెప్పేది మళ్ళీ చెప్తున్నాను. ఈవెన్ నాకు మెగా బ్రదర్ నాగబాబు గారు, అలాగే the great Guinness Book world record Brahmanandam గారు, వాళ్ళు ఇరువురు నాకు గాడ్ ఫాదర్స్. నా 2 కళ్ళు. akella అనే సినిమా శరీరానికి 2 కళ్ళు ఉన్నారంటే ఫస్ట్ నాకు జన్మనిచ్చిన తల్లి తర్వాత వాళ్ళిద్దరు. I got 2 Nandi awards అన్న, 2 నంది అవార్డులు విన్ అయ్యా.
దేనికి?
అదే చెప్తున్నా, భగవంతుడి దయవల్ల it's a track record also. అంటే అది కూడా చెప్తున్నా. అంటే మనకి 38 ఏళ్ళు, 39 తెలుసో తెలీదో, 39 ఏళ్ళు అయిందండి, 38 ఏళ్ళు అయిందండి. ఒక్క నిమిషం, 94, ఇది 10 10 అంతే, 37 ఏళ్ళు అయింది. 37 ఏళ్ళ టీవీ నంది అవార్డు చరిత్రలో ఒక ప్రాజెక్ట్లో ఒక క్యారెక్టర్కి ఒక ప్రాజెక్ట్లో క్యారెక్టర్ ఉంటే ఆ క్యారెక్టర్కి 2 షేడ్స్ ఉంటే 2 షేడ్స్కి 2 ఇండివిజువల్ నందులు పొందిన ఏకైక నటుడు. అంటే యాజ్ ఎ బెస్ట్ చెప్తా, యాజ్ ఎ బెస్ట్ కమెడియన్గా, యాజ్ ఎ బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా 2 నందులు సీతామహాలక్ష్మి మెగాబ్రదర్ నాగబాబు ప్రాజెక్ట్కి నేను 2 నందులు వచ్చాయండి.
ఆ సీరియల్కి 2 వచ్చినాయి?
వచ్చాయండి. మామూలుగా అయితే మనకు నటుడుగా ఈ ఏడాది బెస్ట్ కమెడియన్గా వస్తే నెక్స్ట్ ఇయర్ కూడా అదే ప్రాజెక్ట్ బెస్ట్ కమెడియన్గా రావచ్చు, character artist next year character artist రావచ్చు. కానీ ఈ 2-3 ఏళ్ళు నడిచినా కూడా ఒకే ప్రాజెక్ట్లో ఒకే వేషానికి 2 షేడ్లు 2 షేడ్లకి నందులు రాలేదు, ఇప్పుడు వరకు రాలేదు. టీవీ పెద్దలు చెప్పింది నాకు తెలియదు. ఇదొకటి. అలాగే అవార్డులు రివార్డులు అన్నీ వచ్చాయండి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం. కానీ
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.